ఈ భాగ్యం నాకు ఇచ్చిన చంద్రబాబు గారు, ఆయన ఫ్యామిలీ, జగన్నాథ్ గారు, ప్రసాద్ గారు, మీ అందరికీ నా వందనం చెప్పి నేను వచ్చి నా మాట ఫినిష్ చేసుకుంటాను. Thank you very much.
ఈరోజు నిజంగానే ఇది అపురూపమైన రోజు. రజనీకాంత్ గారు ఇక్కడికి రావడం మాత్రమే కాదు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఎన్నో జ్ఞాపకాల్ని మాతో పాలు పంచుకోవడం అత్యంత విశేషం. ఇక ప్రజలందరి గుండెల్లోనూ చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించుకున్న మన ప్రజానాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
గౌరవనీయులు సూపర్ స్టార్ ఈరోజు ఆయన మాట్లాడిన తర్వాత ఎన్టీఆర్ వంద సంవత్సరాల జయంతి ఉత్సవాలు ఏ విధంగా జరపాలనో అలాంటి ఒక వ్యక్తి ద్వారా విన్న తర్వాత పది కోట్ల తెలుగు వారు మొత్తం, భారతదేశం మొత్తం ఎన్టీఆర్కి ఘనమైన నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. అది ఎన్టీ రామారావు గారి యొక్క గ్రేట్నెస్. రజనీకాంత్ గారు స్పీచ్ అన్న తర్వాత, ఆయన అనుభవాలు విన్న తర్వాత, ఒక నాయకుడు ఇంకొక నాయకుడిని ఏ విధంగా ప్రభావితం చేస్తాడో చాలా స్పష్టంగా వారు చెప్పారు. ఏ మాత్రం ఇన్హిబిషన్ లేకుండా చాలా బ్రహ్మాండంగా చెప్పిన సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించి ఆయన్ని ఒక ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే ఎన్నోసార్లు నేను చెప్పినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అందుకే ఎన్టీ రామారావు గారు ఎక్కడుంటే అక్కడ స్ఫూర్తి ఉంటుంది. ఒక మహానటుడు భారతదేశం గౌరవి గౌరవించే రజనీకాంత్ గారు తమిళనాడులో ఆయన ఉంటే భారతదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం ఆయన సినిమాలు చూస్తే మొట్టమొదటిసారిగా ప్రపంచంలో భాష తెలియని వాళ్ళు కూడా రజనీకాంత్ గారి సినిమా చూశారంటే అది ఆయనలో ఉండే స్పెషాలిటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను జపాన్కు పోయినప్పుడు జపాన్లో చెప్పారు, మీ దేశంలో ఒక సూపర్ స్టార్ ఉన్నారు, రజనీకాంత్ ఉన్నారు, ఆయన సినిమా అంటే మాకు పిచ్చని జపనీస్ చెప్పగలిగారంటే అది ఆయనకుండే ప్రత్యేకతని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన ఒకసారి చూసినప్పుడు నన్ను గురించి మాట్లాడినప్పుడు నాకు ఒక అత్యంత ఆప్తుడుగా నేను భావిస్తాను. ఒక ఆదరణలో కానీ ఒక అభిమానంలో కానీ ఒక మంచి హ్యూమన్ బీయింగ్ రజనీకాంత్ గారు. మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఆ విషయాలన్నీ కూడా చూసినప్పుడు చాలా ప్లెయిన్గా మనసులో ఉండేది మనసిప్పి చెప్పే వ్యక్తి రజనీకాంత్ గారు. అలాంటి వ్యక్తి మొన్నైతే నేను ఒక మాట అడిగాను, మనం ఫ్రెండ్షిప్ ఉంది, ఎన్టీ రామారావు గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం, మీరు రాగలుగుతారంటే ఆయన ఆలోచించి నేను రావాలనుంది చెప్తానని మళ్ళీ ఫోన్ చేసి సినిమా షూటింగ్ ఉంటే ఎన్టీ రామారావు గారి పైన ఉండే అభిమానంతో ఆ షూటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చారంటే మనస్ఫూర్తిగా మరొక్కసారి అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి శాశ్వతంగా తెలుగు జాతిలో ఉండాలి. భారతదేశం గర్వించదగ్గ బిడ్డ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇంత మనిపే సినిమాల గురించి చాలా మంది మాట్లాడారు. ఇప్పుడే కాదు, రజనీకాంత్ గారు లాంటి సూపర్ స్టార్ కూడా ఆయన వేషాలు నేను వేయలేను, నా స్టైలే వేరని వారు చెప్పారంటే అది ఎన్టీ రామారావు గారికి ఉండే యూనిక్ యుఎస్పి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన యాక్ట్ చేసిన సినిమాలు ఇప్పుడు జనరేషనే కాదు, భావితరాల్లో వచ్చే యాక్ట్లే యాక్టర్సే కాదు, భవిష్యత్తులో కూడా పుట్టరు. మళ్ళా అవి చెయ్యాలంటే ఎన్టీఆర్ ఇంకొక జన్మ ఎత్తి యాక్ట్ చేసే తప్ప ఎవడికి సాధ్యం కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
అది ఆయనకుండే శక్తి. అందుకే ఆయన ఒక యుగ పురుషుడయ్యాడు, శాశ్వతంగా జాతి గుర్తుపెట్టుకునే వ్యక్తి. ఇంకొక పక్క ఆయన రాజకీయాల్లో ఏదో అధికారం కోసం రాలేదు, తెలుగు జాతిని ఆదుకోవాలని, దేశ రాజకీయాల్లో ఒక మలుపు తీసుకురావాలని వచ్చారు. తెలుగు వారిని అవమానించే సమయంలో నలభై ఏళ్ళు నన్ను ఆదరించిన తెలుగు జాతి అవమాన పాలవుతుంది. అందుకే ఆయన వచ్చిన ఒక్క స్లోగన్ మీరు చూస్తే తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండడానికి తెలుగుదేశం పార్టీ పెట్టారు. తొమ్మిది నెలల్లో చరిత్ర ఏ నాయకుడికి ప్రపంచంలో సాధ్యం కాల, ఇది ఒక రికార్డ్. అదే కాదు, పరిపాలన ఎట్టుండాలనో, బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రవర్తించాలనో చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్. వారు సినిమాల్లో క్రమశిక్షణ చెప్పాడు, నేను రాజకీయాల్లో క్రమశిక్షణ చూశాను. నేను తెల్లవారుతూ ఐదు గంటలకు కానీ రాకపోతే ఇమ్మీడియట్గా ఫోన్ వస్తుంది, బయలుదేరారా లేదా అని. ఆయన దగ్గర మళ్ళా ఫోన్ చేయించుకోవడం ఇష్టం లేక కరెక్ట్గా నాలుగు యాభై ఐదుకి పోయి కూర్చునేవాడిని. అది ఆయన దగ్గర నేను నేర్చుకున్న క్రమశిక్షణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భయం అనేది తెలియని వ్యక్తి, ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా రెండోసారి ఆలోచించేవాడు కాదు. న్యాయం అనుకున్న పని చేసి తీరేవాడు. చాలా మంది చెప్పేవాళ్ళు ఇది అసాధ్యం అంటే అసాధ్యం అయితేనే చేయాలి, అసాధ్యం అని నువ్వు చెప్తే నేనంటే నేను ఎన్టీఆర్ ఎందుకు, కాబట్టి నా స్టైలే వేరని చెప్పి నిరూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక రెండు రూపాయల కేజీ బియ్యం ఇచ్చినప్పుడు అందరూ విమర్శించారు, ఎక్కడా భయపడలేదు. ఒక ఆడబిడ్డలకు ఆస్తి హక్కు ఇచ్చినప్పుడు చాలా మంది ఇది కాదన్నారు. అయినా కూడా ఏ విషయంలో కూడా చూస్తే భయపడకుండా ఒక చరిత్ర సృష్టించాడు. అందుకే ఈ రోజు మీరు ఆలోచిస్తే తెలుగువారి చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం కూడా ఈ సందర్భంలో ఒక ప్రతిజ్ఞ కూడా చేయాలి. ఎన్టీ రామారావు గారికి భారతరత్న వచ్చే వరకు తెలుగు వారికి ఏ మాత్రం కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. భారతరత్న ఇవ్వాలి. ఇచ్చే వరకు తెలుగు జాతి పోరాడుతూనే ఉంటాం, అడగతానే ఉంటాం, తీర్మానాలు చేస్తూనే ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ గట్టిగా చప్పట్లు కొట్టి భారతరత్న ఎన్టీఆర్కి ఇవ్వాలని తెలుగువారి అభీష్టంగా మనం ఢిల్లీకి కూడా తెలియజేద్దాం, ఒక తీర్మానం కూడా పాస్ చేద్దాం. ఆ తీర్మానాన్ని ఢిల్లీకి పంపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఎన్టీ రామారావు గారి జయంతి ఉత్సవాలు, ఇది మూడో మీటింగు, రెండైనాయి. హైదరాబాద్లో పేరడ్ గ్రౌండ్స్ లో ప్రారంభించాం. రెండో మీటింగ్ నిమ్మకూరులో, ఆయన పుట్టిన ఊర్లో జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. ఈరోజు మూడో చేస్తున్నాం. నూరవ కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజు రాజమండ్రిలో చేస్తున్నాం. ఇప్పుడే ఇంత అదిరిపోయిందంటే ఇంకా రాబోయే రోజులు రాజమండ్రి పుట్టుతుందా పట్టుతుందా? అంత అభిమాన నాయకుడికి ఘనమైన నివాళులు అర్పించవలసిన బాధ్యత మన పైన ఉంది. అదే సమయంలో జాతి శాశ్వతంగా గుర్తుపెట్టుకోవడానికి ఎన్టీ రామారావు గారికి అవసరమైతే స్టాచ్యూ ఆఫ్ ప్రైడ్ కింద, తెలుగు జాతికి ఒక టూరిజం స్పాట్ కింద, ఒక స్ఫూర్తి ప్రదాతమైనటువంటి ప్రదేశం కింద తయారు చేయడానికి తెలుగు జాతి మొత్తం కంకణం కట్టు. నేను రాజకీయాలు మాట్లాడడం లేదు, రాజకీయాలు చేస్తాం. కానీ ఎన్టీఆర్ అనగానే తెలుగుదేశం ఫౌండర్ ప్రెసిడెంట్ కాబట్టి చాలా మంది తెలుగుదేశం పార్టీ జెండాలు పట్టుకొని వస్తారు, కొంతమంది తటస్థంగా ఉండేవారు వస్తారు. ఈరోజు మనం గౌరవించిన వాళ్ళందరూ చూస్తే ఎన్టీఆర్తో పనిచేసిన వాళ్ళందరినీ గౌరవించాం. ఇంకో పక్క ఈరోజు ఒక సంకల్పం, ఇక్కడే బాలకృష్ణ గారు ఉన్నారు. ఎన్టీఆర్ వారసుడుగా బాలకృష్ణ గారిని చూస్తే ఇప్పుడే రజనీకాంత్ గారు చెప్పినట్టు సినిమాల్లో ఆయన దారే వేరు. ఇటీవల సినిమాలు సక్సెస్ కాని సమయంలో కూడా నిన్నే మీరు చూస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అయిన అఖండ గాని.